ప్రాణం పోయిన మేషరాశి వారు ఈ స్త్రీని మాత్రం వదులుకోకండి. మీకు తెలియకుండా ఆమె మీ జీవితాన్ని బంగారు బాటలో నడిపిస్తుంది. మిస్ అవ్వకుండా చూడవలసిన వీడియో. మేషరాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు చూసే ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ మేషరాశి వారు ఉంటే షేర్ చేయండి.
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి మీ సమస్యలకు పరిష్కారం చేస్తున్నారు. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఏ సమస్యలున్నా పూజారి గారిని సంప్రదించండి. Phone number triple eight double five eight three six three two.
మేషరాశి అనగా దీనిని రాశి చక్రంలో మొట్టమొదటి రాశిగా పిలుస్తారు. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందకి వస్తారు. అయితే మేషరాశి వారి యొక్క ఫలితాల విషయానికి వచ్చినట్లయితే వీరి యొక్క జీవితంలో చాలా మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితం అన్ని విధాలుగా కూడా మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. దానితో పాటుగా ఒక స్త్రీ కారణంగా మీ యొక్క జీవితం మారబోతూ ఉంది. అయితే ఆ స్త్రీ మీకు కొత్తగా పరిచయం కాబోతూ ఉన్నారా, లేకపోతే ఇంతకు ముందు మీతో ఉన్నవారి కారణంగానే ఈ సమయంలో మీరు రాజయోగాన్ని చూడబోతున్నారా అనేటటువంటి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ముందుగా ఫలితాల విషయానికి వచ్చినట్లయితే మేషరాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలకు ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్టయితే వ్యాపారంలో అభివృద్ధిని చూడబోతూ ఉన్నారు. కొత్త వ్యక్తులతో భాగస్వామ్య వ్యాపారం ఆరంభించటం కానీ కొత్త వ్యాపారం ఆరంభించటం కానీ చేయబోతూ ఉన్నారు. మీరు వ్యాపారం చేసే ప్రదేశంతో పాటుగా కొత్త ప్రాంతాల్లో వ్యాపారాలు కూడా ప్రారంభించే అవకాశం ఉంది. వ్యాపారం పరంగా గతంలో ఉన్న అన్ని సమస్యలు కూడా దూరం కాబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహమే లేదు. మీ ఆలోచనలు కారణంగా ఈ సమయంలో సరైన ఫలితాలు చూడగలుగుతారు. వ్యాపారంలో కూడా విజయాలు సాధించబోతూ ఉన్నారు. అయితే ఈ సమయంలో ఆర్థిక అభివృద్ధి అనేది సామాన్యంగా కనిపిస్తుంది. వ్యాపారంలో వచ్చినటువంటి లాభాలను పెట్టుబడికి ఎక్కువగా పెట్టేస్తూ ఉంటారు. దీని కారణంగానే చేతిలో డబ్బు అనేది తక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఇక ఉద్యోగరీత్యా ఏ విధంగా ఉండబోతుందో చూసినట్టయితే కనుక ఉద్యోగంలో మార్పులు జరిగే అవకాశం ఉంది. అంతేకాకుండా విదేశాలకు కూడా వెళ్ళటం జరుగుతుంది. అయితే పని ఒత్తిడి ఎక్కువగా ఉండడం వలన ఉద్యోగంలో వచ్చిన మార్పులు ఆనందాన్ని ఇవ్వకపోవడం కూడా ఒక విధంగా మీకు బాధను కలిగిస్తుంది.
కానీ ఏంటంటే మీరు దాన్ని పాజిటివ్గా తీసుకోగలిగితే మాత్రం అనుకూలంగానే ఉంటుంది. కాబట్టి అసంతృప్తి ఉన్నప్పటికీ సంతోషంగానే ఉండగలుగుతారు. గురుగోచారం రెండవ ఇంట్లో ఉండడం వలన ఈ సమయంలో పదోన్నతి లభించటం కానీ లేదా ఆర్థిక అభివృద్ధి కానీ జరుగుతుంది. మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న పదోన్నతి రావటం వలన ఉత్సాహంగా ఉండగలుగుతారు. ఈ సమయంలో మీపై అధికారుల మద్దతు కూడా మీకు ఖచ్చితంగా ఉంటుంది. అంతేకాకుండా మీ మాటకు విలువ కూడా పెరుగుతుంది. మీ కార్యాలయాల్లో మీ గౌరవ మర్యాదలు పెరగటం జరుగుతుంది. కొన్నిసార్లు మీరు చేపట్టిన బాధ్యతల్ని బద్ధకం కారణంగా కానీ నిర్లక్ష్యం వల్ల కానీ పూర్తి చేయలేకపోతారు. దాని కారణంగా మీపై అధికారుల కోపానికి కూడా గురవుతారు. కాబట్టి ఈ సమయంలో మేషరాశి వారు బద్ధకాన్ని చూపించడం అంతగా మంచిది కాదు. వాస్తవానికి మేషరాశి వారు ఏదైనా పని చెయ్యాలి అనుకున్నప్పుడు ఆ పని చేసేయాలి అని ముందు రోజు అనుకుంటారు. కానీ తర్వాత రోజు వచ్చేసరికి ఆ పట్టుదల వీరిలో ఉండదు, కొంచెం బద్ధకం చూపిస్తారు. ఇలా బద్ధకం చూపిస్తే ఎంత అదృష్టం ఉన్నా కూడా చాలా కష్టాలనేవి మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక ఆర్థిక స్థితి పరంగా చూస్తే ఆర్థిక స్థితి పరంగా ముందు చెప్పుకున్నట్టే మెరుగుపడుతుందని చెప్పాలి. ఆదాయం పెరగటమే కాకుండా గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి కూడా మంచి లాభాలు వస్తాయి. మీ పూర్వీకుల నుంచి వచ్చే ఆస్తులు కానీ లేకపోతే వివాదాల కారణంగా ఇన్ని రోజులు కూడా రాకుండా ఆగిపోయిన స్థిరాస్తులు కానీ ఈ సమయంలో మీకు ఖచ్చితంగా వస్తాయని చెప్పుకోవాలి. లాభస్థానంలో శని సంచారం కూడా ఉండటం కారణంగా ఆర్థికంగా అనుకూలంగా ఉండబోతుంది. ముఖ్యంగా మీ వృత్తి వ్యాపారాల కారణంగా మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. గతంలో చేసిన అప్పులు కానీ తీసుకున్న లోన్లు కానీ తిరిగి చెల్లించగలుగుతారు. ధనస్థానంలో గురు సంచారం ఆర్థిక సమస్యల నుంచి బయటపడేస్తుందని చెప్పడంలో సందేహమే లేదు. అయితే కొన్నిసార్లు మీరు పెట్టుబడులు పెట్టడం కారణంగా డబ్బు మీ చేతిలో కనిపించదు. కానీ ఆ పెట్టుబడుల వల్ల మీకు మంచి జరుగుతుంది. ఏమైనా స్థలాలు కానీ వాహనాలు కానీ కొనుగోలు చేయాలి అన్న ఆలోచనలో ఉన్నట్టయితే కనుక ఖచ్చితంగా మేషరాశి వారు కొనుగోలు చేసుకోవచ్చు. ఈ కాలం అనేది మీకు చాలా వరకు కూడా కలిసొచ్చేటటువంటి కాలంగానే చెప్పవచ్చు. కాబట్టి ఎటువంటి ఇబ్బందులు కూడా కనిపించడం లేదు. ఇక కుటుంబ జీవితం పరంగా ఎలా ఉండబోతుందో చూస్తే కుటుంబ జీవితంలో అభివృద్ధి కనిపిస్తుంది. ముఖ్యంగా మీ పిల్లలకు, మీ జీవిత భాగస్వామికి మరియు మీ ఇంట్లో పెద్దవాళ్ళకి చాలా అంటే చాలా అద్భుతంగా ఉండబోతూ ఉంది. వారితో మీ సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయని చెప్పాలి. గురుదృష్టి ఏడవ ఇంటిపై ఉండడం వలన మీ జీవిత భాగస్వామికి వారు చేసే వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధ్యమవుతుంది. అలాగే మీ పిల్లలకు కూడా వారి రంగాల్లో అభివృద్ధి పొందుతారు. మీ తండ్రి గారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. వారి సహాయ సహకారాలతో మీరు కొన్ని ముఖ్యమైన పనులు కూడా పూర్తి చేయబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో వారి సహకారం కారణంగా మీరు మీ లక్ష్యాలను ఖచ్చితంగా నెరవేర్చుకోగలుగుతారు. అయితే ఒక స్త్రీ పరిచయం అని ముందు మనం చెప్పుకున్నాం కదా.
వాస్తవానికి మేషరాశి వారి యొక్క జీవితంలో ఒక స్త్రీ ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఒక స్త్రీ వారు మీ జీవితాన్ని బంగారు బాటలో నడిపిస్తున్నారని ఖచ్చితంగా మీరు అర్థం చేసుకోవాలి. అంటే మనకి మంచి చేసే వాళ్ళు ఎప్పుడూ కూడా మనకి మంచి చేస్తున్నాము అని చెప్పైతే మంచి చేయరు కదా. అయితే ఒక స్త్రీ ఈ సమయంలో మీ వ్యాపారంలో కానీ, ఉద్యోగాల్లో కానీ, లేకపోతే మీ పర్సనల్ జీవితంలో మీకేమైనా కష్టాలు వచ్చినా కూడా ఆ స్త్రీ మిమ్మల్ని అస్తమాను కూడా ఆదుకుంటూ ఇలా ఉంటే మంచి జరుగుతుంది, అలా ఉంటే మంచి జరుగుతుంది అని తరచూ మీకు చెప్తూ ఉన్నట్టయితే కనుక వారిని మాత్రం మీరు అస్సలు వదులుకోకండి. వాస్తవానికి మేషరాశి వారు అందరినీ నమ్మేసే మనస్తత్వం కలిగి ఉంటారు. అంటే ఈ రాశి వారు చెడు చెప్పే వారిని కూడా ఈజీగానే నమ్మేస్తూ ఉంటారు. దీని కారణంగా చాలా వరకు కూడా మీరే సమస్యలు అనేవి ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే ఈ రాశి వారు అలా ఎక్కువ నమ్మేయడం వల్ల వీరిని ఎంతో ఇష్టపడే వ్యక్తులు కూడా కొన్నిసార్లు ఈ రాశి వారు అపార్థం చేసుకుంటూ ఉంటారు. అంటే ఎదుటి వ్యక్తులు వీరు చాలా మంచిగా ఉండడం చూసి ఓర్చుకోలేక వేరుగా వీరి గురించి తప్పుగా మాట్లాడడం కానీ అలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటే ఈ రాశి వారు నమ్మేస్తూ ఉంటారు. వీరు మంచిని ఎవరైతే కోరుకుంటారో వారి చెడ్డవారిని మేషరాశి వారు నమ్ముతారు. అలాంటి తప్పు ఈ సమయంలో చేయవద్దు. ఎందుకంటే మీ యొక్క జీవితం అద్భుతంగా మారడానికి ఆ స్త్రీయే కారణమవుతారు. మీరు గట్టిగా అబ్జర్వ్ చేస్తే కనుక మీ యొక్క జీవితంలో ప్రతి విషయంలోనే మీకు సహాయం చేస్తూ ప్రతి విషయంలోనే తోడుగా ఉన్నటువంటి ఒక స్త్రీ కారణంగానే మీ యొక్క జీవితం అనేది అద్భుతంగా మారుతుంది. మీ యొక్క జీవితంలో చాలా వరకు కూడా మంచి మంచి ఫలితాలు అనేవి చూడగలుగుతారు. కాబట్టి ఆ స్త్రీని మాత్రం వదిలిపెట్టుకోకండి. మీరు చేసేటటువంటి ప్రతి పనిలోని కూడా సహాయంగా నిలబడడంతో పాటుగా మీ కష్టాన్ని కూడా పంచుకుంటారు. కాబట్టి వారి విషయంలో ఎవరు ఎన్ని చెప్పినా కూడా మీరు వారిని వదులుకోకపోవడమే చాలా మంచిది. ఇక ఫలితాల విషయానికి వస్తే ఆరోగ్యం పరంగా ఏ విధంగా ఉండబోతుంది ఈ మేషరాశి వారికి అనేది చూసినట్టయితే ఆరోగ్య పరిస్థితి బాగుంటుందనే చెప్పుకోవాలి. అయితే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినప్పటికీ కూడా అవి చిన్నవే కదా అని వదిలేయకండి. ముఖ్యంగా మేషరాశి వారు ఆరోగ్యంపై అంతగా శ్రద్ధ పెట్టరు. అందుకే ఈ రాశి వారికి ఎక్కువగా అనారోగ్య సమస్యలు వస్తుంటాయి. ఇక చదువు రీత్యా ఎలా ఉండబోతుందో చూస్తే అత్యంత అనుకూలంగానే ఉండబోతుందని చెప్పుకోవాలి. గురువు గోచారం ఒకటవ ఇంట్లో ఉండడం వల్ల కొత్త విషయాలు నేర్చుకోవాలన్న ఆసక్తి, పరీక్షలు మంచిగా రాయడం వంటివి కూడా మేషరాశి వారికి కనిపిస్తున్నాయి. ఇక ప్రేమ జీవితం పరంగా, వివాహాల పరంగా చూసినట్టయితే కనుక ఎంతో కాలం నుంచి వివాహాది ప్రయత్నాలు చేస్తున్నటువంటి మేషరాశి వారికి వివాహాది ప్రయత్నాలు ఫలించేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఖచ్చితంగా మీరు ప్రేమించిన వారిని వివాహం చేసుకోగలుగుతారు. లేదా వివాహాది ప్రయత్నాలు, అరేంజ్డ్ మ్యారేజెస్ ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో వారికి కూడా మంచి మంచి సంబంధాలు కుదిరేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలంగానే ఉండబోతుంది. కానీ మీ జీవితంలో ఉన్నటువంటి ఒక స్త్రీ మీ జీవితాన్ని బంగారు బాటలో నడిపించబోతుంది కదా. కాబట్టి ఆ స్త్రీ విషయంలో మాత్రం మీరు చాలా వరకు దూరం చేసుకోకుండా వారితో మంచిగా ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. వారు నమ్మేటటువంటి ప్రయత్నం చేయండి. చూసారు కదా మేషరాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి షేర్ చేయండి. ఓం నమః శివాయ.